భువనగిరిలో మొట్టమొదటిసారిగా కిడ్నీ సంబంధిత వ్యాధులకు లేజర్ ద్వారా వైద్యం చేయబడును. యూరాలజిస్ట్ డాక్టర్ శ్రీనివాస్ గారిచే కిడ్నీలో రాళ్లు, మూత్రాశయంలో ఇన్ఫెక్షన్, ప్రోస్టేట్ మరియు పురుష లైంగిక సమస్యలకు పరిష్కారం చేయబడును. Address Srinivasa kidney and super speciality hospital, Krishnaveni talent school ఎదురుగా, జగదేవ్పూర్ చౌరస్తా road, Pragathi Nagar, Bhuvanagiri. Contact seven four seven nine double eight three double eight four.
Janata Telugu T V news కి స్వాగతం. yadadri bhongir జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపూర్ గ్రామంలో రజక భవనం ప్రారంభించారు ప్రభుత్వ ఎమ్మెల్యే ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. ముందుగా సైదాపూర్ గ్రామంలోని వీరభద్రస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా గ్రామ ప్రజలు మరియు రజక సోదరులు బాణాసంచాలు పేలుస్తూ డప్పు చప్పుళ్లతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం విప్ ఐలయ్య మాట్లాడుతూ సైదాపురం గ్రామాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బిర్లా శంకర్, గ్రామ ఉప సర్పంచ్ దుంబాల వెంకటరెడ్డి, గ్రామ వార్డు సభ్యులు, రజకులు, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసినటువంటి
పెన్షన్ వస్తుంది కదా, ఓకే, నేను మళ్ళీ ఇంటికి వచ్చి కలుస్తుంది.
మాజీ సర్పంచ్, గ్రామస్తులు, వార్డు సభ్యులు, గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. సరే, అన్న పదవి ఉన్నా పదవి లేకున్నా సైదాపురంలో చాలా కార్యక్రమం చేసిండు. బీరప్ప గుడి కావచ్చు, వీరభద్ర గుడి కావచ్చు, కాటమయ్య గుడి కావచ్చు. కాటమయ్య గుడికు సలహా సలహా ఇచ్చాడు. ముద్రా సంఘానికి కూడా మాట ఇచ్చిండు. ఊళ్ళో చాలా పదవి ఉన్న పదవి లేకున్నా చాలా చేస్తుండు. సరే, ఎమ్మెల్యే అయినాక ఏం ఐదు సంవత్సరాలు ఏం చేస్తారో చూసి చూపిస్తాం, చెప్పకుండా చేసి చూపిస్తాడు. ఆరాల ముఖ్యమంత్రి కూడా తోలుకొచ్చాడు కిరణ్ కుమార్ రెడ్డి కూడా. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి కూడా తోలుకొస్తాడు మన దగ్గరికి. తోలుకొచ్చి మన ఊరు డెవలప్ చాలా చేస్తాడని అన్నకు అవకాశానికి ధన్యవాదాలు.
ముందు ఎంత స్థాయికి ఎదిగినా తల్లికి బిడ్డ కొడుకే అన్నట్టుగా నేను ఏ పదవి ఉన్నా మీ మన గ్రామస్తుని గ్రామంలో అందరూ ఇప్పుడు నరసింహ వరుస పెట్టి పిలిచినట్టుగా కూడా వరుసలు కూడా పెట్టి పిలుచుకోవచ్చు. దానికంటే ఆత్మీయ సంబంధం ఏది లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామాన్ని అన్ని విధాల సహాయ సహకారాలు అందించుకుంటూ మొన్న నిన్నే కుర్మ సంఘం భవనం కూడా అక్కడ కూడా మాట్లాడడం జరిగింది. ప్రహరీ గోడ కానీ ఇక్కడ ప్రహరీ గోడ కానీ పైన రూమ్ కానీ ఖచ్చితంగా వేయిస్తా. గతంలో ఏ మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదంతో ఈ పదవి వచ్చింది కాబట్టి ఈ పదవికి వన్నె తెచ్చే విధంగా, మన గ్రామానికి పేరు తెచ్చే విధంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా మన సొంత గ్రామం అనే ఉద్దేశంతో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రతి కుటుంబానికి అండగా ఉందాం, ప్రతి కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుందాం. మీరు చూపినట్టు ఆదర ప్రేమకు కూడా ఈ గ్రామాన్ని ఎక్కువ అభివృద్ధి చేసే దశలో నేను ఉంటానని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇలా రజక కులం అంటే తెలంగాణలోనే ఒక సాయుధ పోరాటంలో ఆ రోజు ఏ ఆధారం లేనప్పుడే మన జాతిలో పుట్టినటువంటి చాకలి ఐలమ్మ కూడా ఒక వీరోచిత పోరాటం చేసింది కాబట్టి ఆమె స్ఫూర్తి తీసుకొని అన్నిట్లలో మనం కూడా ముందుకు పోవాలి. వచ్చే సంవత్సరం వరకు మీ అందరు అనుమతిస్తే ఇక్కడ చాకలి ఐలమ్మ విగ్రహం కూడా పెట్టాలని, ఎందుకంటే ఎక్కడెక్కడో
జై ఐలన్న, జై ఐలన్న.
ఐలన్న అందరి మనిషి నేనే. ఆలేరులో పెద్ద ఎత్తున చాకలి ఐలమ్మ విగ్రహం కూడా నేనే ఆవిష్కరించడం జరిగింది. ఎక్కడో ఎన్నో గ్రామాల్లో పెడుతున్నాం, మనూర్లో కూడా ఉంటే స్ఫూర్తి ఉంటుంది. మొన్న అక్కడ కుర్మ సంఘం ఆధ్వర్యంలో దొడ్డి కొమరయ్య విగ్రహం, ఇక్కడ గత తెలంగాణ సాయుధ పోరాటంలో ఆ రోజు ఆయుధాలు లేనప్పుడే ఆమెకున్నటువంటి ఆయుధం ఆమె కొంగులో రా కారం పొడి రోకల్ బండ పట్టుకొని కొట్లాడినటువంటి వీరవనిత కాబట్టి అలాంటి మాతృమూర్తుల విగ్రహాలు మనకుంటే ఆదర్శంగా ఉంటుంది. మీరు అనుమతిస్తే ఆ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి ఖచ్చితంగా ప్రహరీ పాటు పైన కూడా బిల్డింగ్ ఏర్పాటు చేస్తాను తెలియజేస్తూ మీ అందరి ప్రేమతోటి ఇంకా కూడా ఈ గ్రామాన్ని కులాలకు అతీతంగా కూడా పార్టీలకు అతీతంగా ఎలక్షన్లు వచ్చినప్పుడే పార్టీలు ఉండాలి. ఎలక్షన్లు అయిపోయినాక ఇట్లా అందరం కలిసి ఉంటే ఒకరికి ఒక అవకాశం వస్తుంది, ఇంకొకరికి అవకాశం వస్తుంది. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే విషయంలో అందరం కలిసికట్టుగా మనం ముందుకు పోదాం. ఇవాళ సమయం లేకున్నా, ఎందుకంటే మన సొంత గ్రామం కాబట్టి ఇంకా తొమ్మిది పది గ్రామాలు ఆరు మండలాలు తిరిగే ఉంది. ఎన్నున్నా అక్కడ ఒక గ్రామం క్యాన్సిల్ చేసైనా నా సొంత గ్రామం అని చెప్పి మీరు ప్రేమతో పిలిచి కాబట్టి రావడం జరిగింది. అభివృద్ధి విషయంలో ఎక్కడ ఎంత భేదం లేదు, అన్ని వర్గాలను కలుపుకొని గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేద్దాం. మీ ఆశయంతో వచ్చిన పదవి ఇది నాకు పదవి కాదు, నేను సేవకుడిగా సేవ చేస్తాను మాట ఇచ్చిన, నేను మొన్న కూడా ప్రకటించిన, గతంలో సర్పంచ్ ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఇవాళ ఈ ఎమ్మెల్యే పదవి అనేది ప్రజలతో వచ్చింది కాబట్టి నాకు వచ్చే పారితోషికం కూడా నెలకు నాలుగైదు వేల లక్షల శాలరీ వచ్చినా అది కూడా పేద ప్రజలకు ఇస్తాను మాటిస్తూ, అందులో మన గ్రామాన్ని కూడా కొంత వెచ్చించి అందరినీ ఆర్థికంగా బలోపేతం చేయడానికి నేను ముందుంటానని చెప్తూ ఎప్పటికీ మీ బిడ్డగా ఇట్లే ఆశీర్వదించి ఇంకా పై స్థాయి కానీ ఇంకా ఏ అవకాశం వచ్చినా మీ అందరి ఆ ప్రేమాభిమానాలతోటి ముందుకు పోతాను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక.